గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము మూడవ శ్లోకం. ఏవమేతత్ యథాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. అర్జునుడు కృష్ణ పరమాత్మకి నమస్కారం చేసి అడుగుతున్నాడు, ఓ పరమేశ్వర స్వామి, నీవు చెప్పేదంతయు సత్యమే, అందులో సందేహములకు తావులేదు. కానీ ఓ పురుషోత్తమా, జ్ఞాన ఐశ్వర్య శక్తి బల వీర్య తేజోమహితమైన నీ షడ్గుణైశ్వర్య సంపన్న రూపమును ప్రత్యక్షంగా చూచుటకు కుతూహలపడుతున్నాను. అర్జునుడు తన మనసులో ఉన్న కోరికను బయటపెట్టాడు. ఇప్పుడు బయటపెట్టి స్వామిని ప్రార్థిస్తున్నాడు, ఓ పురుషోత్తమా అని సంబోధించి నమస్కారం చేసి ఏమడుగుతున్నాడు? నీవు చెప్పిందంతా నిజమే, సందేహం ఏమి లేదు, నాలో సందేహాలన్నీ కూడా పటాపంచలు అయిపోయాయి, నీవు చెప్పిందంతా కూడా అక్షర సత్యము, నేను నా నమ్ముతున్నాను. కానీ ఒక్కసారి నీ షడ్గుణైశ్వర్య స్వరూప సంపన్నమైన ఆ స్వరూపాన్ని చూపించవయ్యా. అంటే ఇక్కడ మనకి సాక్ష్యాలు రెండు రకాలు. ఒకటి ప్రత్యక్ష ప్రమాణాలతో కళ్ళ ముందు లైవ్ లో చూడటం, ఇంకొకటి ఎవరో చెబితే విని తెలుసుకోవడం. అర్జునుడు అంతకుముందు శ్లోకంలోనే చెప్పుకున్నాడు, నారదాదుల వలన, వ్యాస మహర్షి వలన, ఇత్యాది ఋషుల వలన, మహాత్ముల వలన నీ గురించి నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నీవే చెబుతున్నావు స్వామి, నాకు ఇంకా బాగా అర్థమైంది, సందేహాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. కానీ ఇప్పుడు అది తెలుసుకోవాలని కాదు, ఇంకొక కొత్త కుతూహలం ఒకటి కలిగింది. నీవు చెప్పినది ఏదైతే ఉందో అదంతా కూడా నేను చూడగలిగితే, అంటే ఆడియో కాదు విజువల్స్ చూడాలనుకుంటే చూస్తే ఎంత బాగుంటుంది, ఇంకా బాగా తెలుసుకోవచ్చు, చూసి ఆనందించవచ్చు. అంటే ఏంటంటే పాత రోజుల్లో ఏ విషయమైనా కూడా ఒక రేడియోలో వచ్చేది, అంటే ఆడియో మాత్రమే, ఆ మాట్లాడే వాళ్ళు జరిగే ఆ సంఘటనలు ఏవి కూడా మనకి కనిపించేవి కాదు, విని తెలుసుకునేవాళ్ళం. ఆ రేడియో రావడానికి ముందు కూడా పత్రికల్లో చదివి తెలుసుకునేవాళ్ళం, లేదంటే ఎవరైనా ఏదైనా చెబితే విని ఓహో నిజమే కాబోలు అని ఆ విధంగా గ్రహించేవాళ్ళం. తర్వాత రేడియో వచ్చింది, ఆడియో రూపంలో విని తెలుసుకోవడం మొదలెట్టాం. తర్వాత టీవీ వచ్చింది, సరే టీవీలో కొంత చూపిస్తూ ఉన్నారు, చెప్తున్నారు, అలా తెలుసుకుంటున్నాం. ఆ తర్వాత ప్రత్యక్ష ప్రసారాలు అంటే లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నారు, బోలెడన్ని ఛానల్స్ వచ్చాయి. ఇప్పుడు ఇంకా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ బాగా పెరిగిపోయింది, ప్రతి ఒక్క విషయం కూడా చూపించేస్తున్నారు. అంటే ప్రతిదీ మనం విజువల్స్ రూపంలో, వీడియోల రూపంలో చూసి తెలుసుకుంటున్నాం. అర్జునుడు కూడా పాపము బాగా సరదా పడుతున్నాడు, కుతూహల పడుతున్నాడు. స్వామి నీవు చాలా గొప్పగా చెప్పావు, ఎందుకు అర్జునుడికి కుతూహలం కలిగింది అంటే, విభూతి యోగంలో అంటే పదో అధ్యాయంలో స్వామి నేను ఎవరెవరిలో ఎలా వ్యాపించి ఉన్నాను, ఎవరెవరిలో నా మహిమ అధికంగా ఉంది, ఇట్లాంటివన్నీ కూడా వర్ణించి చెప్పారు. దాని గురించి తానే చెప్పి ఇదంతా కూడా ఏదో సంక్షిప్తంగా చెప్పానయ్యా, నా గురించి పూర్తిగా చెప్పడం నా వల్ల కూడా కాదు అని కూడా చెప్పాడు. అర్జునుడికి కుతూహలం కలిగి స్వామి చెప్పింది అయితే ఏదైతే ఉందో అదంతా ఒక్కసారి కళ్ళ ముందు చూస్తే బాగుంటుంది కదా. ఇది అర్జునుడి తాపత్రయం పాపం. ఇక్కడ మనము ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలండి. లోకంలో మనము కోట్లాది రూపాయల ధనమున్న ధనవంతులతోటి స్నేహం ఉండవచ్చును. చాలా మంది అంటూ ఉంటారు రాజకీయ నాయకులతో మాకు స్నేహం ఉంది, సెలబ్రిటీలతో స్నేహం ఉంది. తరచుగా అంటూ ఉంటాం, ఫలానా ఎమ్మెల్యే నాకు బాగా క్లోజ్, నాకు బాగా తెలుసు, అపాయింట్మెంట్ లేకుండానే పెడుతూ ఉంటాను, ఫలానా ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి నేను కుడి భుజాన్ని, లేదంటే మా బంధువులు ఎవరు అక్కడ పనిచేస్తూ ఉంటారు, మాకు పనులు అయిపోతూ ఉంటాయి, మాకు క్లోజ్ అంటే ఎవరైనా ఒక సర్టెన్ రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, సెలబ్రిటీలు కానివ్వండి, నాకు క్లోజ్ లేదంటే మాకు బంధువులు అని చెప్పుకోవడము సమాజంలో చాలా గొప్ప విషయం. అలా చెప్పుకోవడానికి ఆ విధమైన సంబంధం ఏదైనా ఉందంటే జనాలు ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటారు. కానీ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా అండి? మనకు అసలైన సంపద ఏమిటో తెలుసా? అసలైన బంధుత్వం ఏమిటో తెలుసా? పరమ భాగవతోత్తములతోటి ఎప్పుడు మీకు పరిచయం కలుగుతుందో అదే జీవితంలో మొదటి మలుపు, జీవితానికి అదే సంపద. భాగవతోత్తములతోటి పరిచయం ఎక్కడ తీసుకెళ్తుంది అనుకుంటున్నారు? పరమపదానికి, మోక్షానికి తీసుకెళ్తుంది. భౌతికమైన పరిచయాలు ఉంటాయి, ఎవరో రాజకీయ నాయకులతోటి, మంత్రులతోటి, సినిమా వాళ్ళతోటి, సెలబ్రిటీస్ తోటి, ఎవరో ప్రఖ్యాత వ్యక్తులతోటి నాకు పరిచయం ఉంది, అది చెప్పుకోవడం వరకే. కానీ అది యహానికి ఏదైనా కొంత పనికొస్తుందేమో కానీ పరానికి పనికొచ్చే విషయం కాదు. ఎందుకు ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పాల్సి వస్తుందో తెలుసా? అర్జునుడికి కుతూహలం ఏ విషయంలో కలిగిందో ఆలోచించండి. భగవంతుడి గురించి తెలుసుకున్నాడు, భగవంతుడే చెప్తే విని తెలుసుకున్నాడు. ఇప్పుడు భగవంతుడిని చూసి తెలుసుకోవాలనే ఆరాటం అండి. అర్జునుడు పరమ భాగవత ఉత్తముడు. అంటే ఒక సందేహం రావచ్చు, ఇప్పటి వరకు కృష్ణుడు చెప్తూనే వచ్చాడు కదా పది అధ్యాయాలు, ఏమి ఇంకా నమ్మలేదా, చూడాలా అని. అనుమానంతో కాదండి అర్జునుడి ఆరాటం, ప్రేమతోటి. ఆ స్వామి వర్ణించి చెప్పిన తర్వాత తాను ఆగలేకపోయాడు. అదంతా నేను కళ్ళ ముందు చూసి ఆనందించాలి, ఆ అమృతాన్ని నేను కళ్ళతోటి ఆస్వాదించాలని ఒక ఆరాటం అర్జునుడిలో బయలుదేరింది. పరమ భాగవతోత్తముల హృదయము అలా ఉంటుంది. ఆ పక్కన యుద్ధం ఒకటి ఉంది, దానిలో ఎట్లయినా సరే నేను గెలవాలి, దానికి ఏదైనా తేలిక రెమెడీ ఏదైనా చెప్పోయా అర్జునుడిగా నేను, లేదంటే ఆ ధర్మరాజు భీమసేనుడో బాణం వేసి కొట్టేసి తేలిగ్గా రెమెడీ ఏదైనా అయిపోయేటట్టు చెప్పు, తేలిగ్గా గెలిచే విధంగా పూజ ఏదన్నా చెప్పు, ముందు అర్జునుడిగా గెలిచేసి మేము సింహాసనం ఎక్కుతాము. ఇది కాదు అర్జునుడు ఆరాటము. ఆ యుద్ధ రంగంలో అర్జునుడు ఇప్పుడు కృష్ణ పరమాత్మను తనివి తీరా చూడాలట.
చూసి ఆ స్వామి మహాత్మ్యం గురించి ఇంకా బాగా తెలుసుకోవాలట. అది భాగవత హృదయం. పరమభాగవతోత్తములతోటి సాంగత్యం ఎప్పుడూ అలాగే ఉంటుందండి. ఎప్పుడు కలిసినా హరికథలు చెప్తారు, ఎప్పుడు కలిసినా హరిలీలలు గానం చేస్తారు, ఆ స్వామి లీలల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. విని విని మన దుర్మార్గపు మలినమైన మనసు కూడా ఒక్క క్షణానికి ఆ పరమాత్మ వైపుకు మల్లుతుంది. అది అమృతంలా రుచిగా అనిపిస్తుంది. ఇక అప్పటి నుంచే మనం పైన మొదలు పెడతాం. నిదానంగా దేవాలయాలకు వెళ్ళడము, మంచి పుస్తకాలు చదవడము, ఎవరైనా సరే ఉపన్యాసం చెప్తుంటే విని తెలుసుకోవడము, భగవంతుడిని పూజించడము, ఆరాధించడము, ప్రతి విషయము కూడా భాగవతులతోటి మనకి ఎప్పుడు పరిచయం అవుతుందో అక్కడి నుండి ఆరంభమవుతుంది. ఆ అడుగు మనల్ని గమ్యానికి, పరమపదానికి లేదా మోక్షానికి చేర్చుతుంది. అర్జునుడు కూడా మొదట్లో నారద మహర్షి లేదా వ్యాస భగవానుడు లేదా భీష్మాచార్యుల వారు వాళ్ళ అమ్మ కుంతీదేవి భగవంతుడి గురించి చెప్పిన విషయాలు విని తెలుసుకుని రుచి కలిగింది. తర్వాత అతనికి అర్హత వచ్చాక భగవంతుడే ఉపదేశం చేసి చెప్పాడు. ఇప్పుడు భగవంతుడి లీల విభూతి, భగవంతుడి షడ్గుణైశ్వర్య సంపన్నమైన ఆ స్వరూపం ఏదైతే ఉందో ఆ విరాట్ రూపాన్ని చూడాలి అనే తాపత్రయంలో ఉన్నాడు అర్జునుడు. చూడండి, ఇక్కడ ఏదో ఒక రకంగా యుద్ధం చేసి గెలిచి రాజ్యం సంపాదిద్దాం కాదు, ఆ భగవంతుడిని చూద్దాము, తెలుసుకుందాము, తనివి తీరా ఆ సౌందర్యాన్ని, ఆ స్వరూపాన్ని చూసి కళ్ళతోటి అమృతం గ్రోలుతాము. ఈ ఆలోచనలో ఉన్నాడు అర్జునుడు, ఈ కుతూహలంలో ఉన్నాడు అర్జునుడు. అదండి భాగవత భక్తి అంటే. భక్తికి అసలైన ఆ భక్తి ఏదైతే ఉందో ఆ హరిభక్తికి అర్జునుల వారు గొప్ప ఉదాహరణ. అందుకే మనం ఉదయమే పరమభాగవతాన్ని స్మరామి శ్లోకంలో అర్జునుడి పేరు కూడా ఉంటుంది. అర్జునుడిని కూడా రోజు స్మరించుకుంటాం. పరమభాగవతోత్తముడు అర్జునుడు. భాగవతోత్తములకి ఉండాల్సిన లక్షణాలు ఇవి. భారతం చదవాల్సింది కూడా అర్జునుడు లేదా పాండవుల గుణగణాలు, వారి ధర్మనిరతి, వారి భక్తి, పరమాత్మ యందు వారికి ఉన్న ఆ ప్రేమ, అచంచలమైన విశ్వాసము, ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం తప్పకపోవడము, ఇవన్నీ కూడా వాళ్ళకున్న గుణాలు. ఈరోజు భగవంతుడు అర్జునుడికి భగవద్గీత బోధించడానికి అర్జునుడికున్న అర్హత కూడా అదే, ధర్మం తప్పకుండా ఉండడం. స్వర్గానికి వెళ్ళి పండు వెన్నెలలో పారిజాత వనంలో ఊర్వశిని చూసి కూడా చలించకుండా అక్కడ కూడా అమ్మాని నమస్కారం చేసి అర్జునుడు పరమధర్మాత్ముడే వర్తిల్లాడు. భగవంతుడి గురించి మనం వినాలన్నా తెలుసుకోవాలన్నా కూడా మనకి ఒక అర్హత ఉండాలండి. మనము రోజు వీడియోస్లో భగవద్గీత చెప్పుకుంటున్నాము, వింటున్నాము అంటే ఒక అర్హత ఏదో ఉంది మనకి. అందరికీ అర్థం కావు, అర్థం చేసుకోవాలని కూడా అనుకోరు. అసలు మనం రోజు భగవద్గీత చదువుతున్నాము, చెప్పుకుంటున్నాము, వింటున్నాము అంటే ఎంత గొప్ప విషయం అండి, ఎంత పుణ్యాత్ములమండి మనము. అర్జునుడు లాంటి పరమ భాగవతోత్తముల హృదయం కలిగి ఉండడానికి అందరూ ఖచ్చితంగా ఈ జన్మలోనే కృషి చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.